సరిపోదన్న భయం లేకపోతే నా ఏం లేదు ఒరే కుర్ర ఆ యంగ్ యంగ్ ఒరే అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోండిరా కొంచెం ఖాళీ అవుద్ది ఒరే అయిపోయిన వాళ్ళు ఇగో ఏ, నీకు ఇచ్చానుగా
ఒకటి ఒకటి సార్
ఆ, ఒరే ప్లీజ్ ఇది కొంచెం పిల్లలకు లూజ్ అయిపోతుందిరా ఇది
ఒకటి ఒకటి సార్
పిల్లలకు మాత్రమే
సరిపోదు లూజ్ ఇగో అదిగో అదిగో
గురుగారు ఎలా చెప్పింది అలా పాటించాలి తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోండి తీసుకున్న వాళ్ళు కింద దిగిపోండి
తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోండి అమ్మా తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోండి తీసుకున్న వాళ్ళు వెళ్ళండి.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
గురుగారు ఒకటి ఒకటి
కుర్రోళ్ళు కుర్రోళ్ళు రే యంగ్ యంగ్ ఒరే రారా వీడు ఏం పేర్రా ఇలా కుదుమట్టంగా ఇవ్వాలి ఆడు చూడు చక్కగా ఏంట్రా నువ్వా ఒరే చిన్నోడు కదరా ఏరా నువ్వు నానా రారా.
గురుగారు
ఒరే కుదుమట్టం ఏరా నువ్వు రారా ఆ.
మేము అయిపోలేరా అనుకుంటారా
ఒరే తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోండి
ఇగో తీసుకున్న వాళ్ళు దిగండి ఎందుకు పైన
ఒరే మరి
ఏ తీసుకున్న వాళ్ళు కింద దిగండి రా నిజమే తీసుకున్న వాళ్ళు కింద దిగండి బాబు తాడు తీసుకున్న వాళ్ళు కింద దిగిపోండి
ఎందుకు పైన ఎందుకు?
వీడు పాపం చాలా విషయం చెప్పాడు కదా అందుకే వీడికి ఇద్దాం
తీసుకున్న ఒకడు పైన ఉంటే బరువు అయిపోదా
ఆ, వెళ్ళిపోండి వెళ్ళిపోండి
తీసుకున్న పక్క వెళ్ళండి మీ పెద్దోళ్ళు ఉన్నా మెయింటైన్ చేయండి
రైట్ న్యాయం పోనీ.
ఒరే బాబు
నువ్వా నీ- నీకు నీకా యంగ్ బాయ్స్ అంటేను పిల్లలు పిల్లలు అయిపోతారు మీరు
ఇలా రా, నీకు ఇవ్వనా ఉండండి ఒకసారి ఇవ్వండి. ఒకసారి ఒకసారి ఉండండి. మీరు
మీరు పెద్దోళ్ళు ప్లీజ్ సార్ పిల్లలకి ఇవ్వాలి సార్ అంత చిన్న పిల్లలకి వద్దు
ఇగో తీసుకున్న వాళ్ళని కింద దింపండి ఎత్తుకు మీరు ఉండి ఏం చేస్తున్నారు ఇక్కడ?
మా మనవడికి మా మనవడికి ఇచ్చారు ఇచ్చారు ఇచ్చారు
ఏడు కాళ్ళు ఇస్తాను ఏడు కుదిమట్టం నీకు ఇవ్వలేదా ఏడుకి ఇస్తాను కొంచెం మరీ చిన్న పిల్లలకి
వచ్చిన నీకు ఎవరంటే
ఏంగా ఏంగా ఇద్దరు పిల్లలు తండ్రా ఇద్దరు ఆ?
ఆయన ఎప్పుడు వెళ్ళాడా
అవునా అయితే ఓకే మీరు సర్టిఫికెట్ ఇచ్చారుగా
మనకి పిలిచాడు మనకి చోట ఇచ్చినప్పుడు మనకి మనకి ఎవరు ఇంకా
బో అన్ని తే- బోల్డ్ ఉన్నాయి లేక కాదు మనమేమో అన్ని మోసుకురాలేకపోయాం నేను ఓ పని చేస్తానా ఇదిగో ఏమండి మీ పేరేంటి సార్ ఆ?
నన్ను తీసుకోమన్నాడు ఇలాగా ఆ ఎప్పుడు ఒకటి తీసుకో
ఏమండి ఇప్పుడు ఆ, సార్ స- ఈ కొన్ని ఉన్నాయి సర్పంచ్ గారికి ఇస్తాను నన్ను ఇరిగించకుండా నమో నమ
లావుతోడు ఉంది అక్కడ
ఒకటి ఊరంతా అక్కడ
అలా ఒకటంటే అయిపోతాయి
అక్కడ
అదే అదే ఎలిచే ఎలిచే ఇదిగో ఇలా వీడికి
ఉంది కుర్రోళ్ళు ఉన్నారు కదా
ఇస్తాను
గురుగారు అటువంటి తాళ్ళు ఉన్నాయేమో అనుకోండి
ఇలా
సార్ కాదు అసలు ఎక్కువ
ఇలాగనేద్దాం ఏదో ఒకటి కట్టించుకో
ఈటంటే అయిపోయాడు కనుక అయ్యప్ప
నేను నాలుగు బ్యాగులు అయిపోయినాయి అని
చూడదాం అటు రమ్మని అయ్యప్ప రమ్మని
లేడాడు
రే బాబు ఇంకే మీకు తాళ్ళు కడతారు అలాగే వెళ్ళిపోండి వెళ్ళిపోండి
బాబు ఇంక లేవు సార్ అది నిన్న ఆ శంకరపాలెం వెళ్ళాం వాళ్ళకి కట్ట కట్ట వాళ్ళకి ఇచ్చేసాం.
ఒకటే ఉండదు సార్ ఒకటే ఉండి సరిపోతుంది. ఇప్పుడు అమ్మాయి నువ్వు కట్టించుకోరా. ఉండండి రా రే నేను కట్టిస్తాను ఉండండి. పెద్ద నాలుగు తాళ్ళు నేను కట్టేస్తాను
అది వెతుకుతాను అయితే లోపల మీరు కంగారు పడకండి.
ఏ బాబు.
నేను బ్యాగులో వెతకనన్నా వెతుకుతాను.
నేను దింపేద్దాం కిందకే ఇంక వెళ్ళిపోతారు కదా గురి
నిన్న ఆ ఊళ్ళో దండిగా ఇచ్చేసాం.
ఆ? వాళ్ళు వెళ్ళిపోయారు
ఇదిగో రే సీనా ఇంక నేను వేసుకుందాం అనుకున్నాను తీసి అటు
అమ్మయ్యా ఉండరా ఏమన్నా వెతుకుతాను. ఏ? నేను వెతుకుతాను. ఏం సార్ ఇక్కడైతే మొత్తం అంతా ఖాళీ చేసాం. ఇప్పుడు వెతుకుదాం. ఏ, నువ్వు కూడానా? నువ్వు కూడానా సార్? వస్తావా వస్తావా?
తాడు కట్టించుకోలేదమ్మా.
ఏం పేరు ఏం కావాలి? తాడు కావాలా నీకు? ఏం పేరు ఏం పేరు సార్ నీ పేరు? అయ్య బాబోయ్ ఏం కొత్త పాటలు ఏం లేవా?
తీసుకెళ్ళిపోండి కొత్త కొత్త లేదు అందరి దగ్గర వస్తారు.
సూపర్ ఒరే శివశంకర్ వచ్చాడు వీడు. కొత్త పాటలు ఏం లేవు. ఏం పేరు వీడి పేరు? కేశవర్ధనం బజ్జో నాన్న మనము ఆడుకుంటాము నాన్న మనము పదకొండు అయింది నాన్న మనము మనం పడుకోం ఇంట్లో వాళ్ళు పడుకోనివ్వం
ఈ చేతులు కట్టి ఏమైనా ఉన్నాయంటే
మామూలు మాయ అవి తీసుకుని నువ్వు నువ్వు ఇచ్చే చిన్న పిల్లలకి ఎందుకు మళ్ళీ తీసుకెళ్ళి నర్సాపురం దింపిరావాలి ఆ, మళ్ళీ కోడైలు వాళ్ళు కూడా ఎవరు లేరు ఆ?
ఆటలు ఆడుతూ ఉండేది అంతేనా సార్ సార్ నమస్తే sir sir hello sir hello sir serious బంగారు
గురుగారు చిన్నపిల్లలకి కట్టి ఏమైనా ఉంటే నాలుగు తాళ్ళు ఇచ్చాను నేనే కట్టేస్తాను ఇంకా మీరు అల్పాహారం
వెతుకుతాను సార్ వెతుకుతాను అమ్మ కన్నయ్య
వాళ్ళే ముగ్గురు ఉన్నారు కదా ఇంకా ఇద్దరు వెళ్తారు
ఇటు రండి ఈ పక్క రండి.
ఇంకా ఇంటి ఖాళీ ఉండదు కదా అది
ఉండండి
ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్
ఈయన
చిన్న చిన్న తాళ్ళు
ఏదైనా ఉంటే వెతుకుతాను మరి మీ అదృష్టం ఏమైనా ఉంటే. అమ్మయ్యా మీ అదృష్టం కాదు సార్, నా అదృష్టం సార్. ఒరే శివశంకర్ నా అదృష్టం రా దొరికింది. వీళ్ళ అదృష్టం కాదు. ఇంకేం బెంగలేదు ఇంకా ఆయన కడతారు అందరికి సరిపోతుంది మీ అదృష్టం కాదు నా అదృష్టం గోయిందా గోయిందా?
ఆ, రండి అబ్బాయి మీరు రండి అందరు పిల్లలు వచ్చారు వచ్చారు రండి.